Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలోని మరి మీరు ఆధ్యాత్మికంగా దీవించబడాలని, ఆత్మీయపరంగా దీవించబడాలని, ఆరోగ్యపరంగా దీవించబడాలని, ఆర్థిక పరంగా దీవించబడాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో మనసారా మేము కోరుకుంటూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ప్రియులారా, ఈ యొక్క దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఈ దిన వాగ్దానము అనేటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ దినము దేవుడు మన కొరకు ఏ యొక్క మాటను సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని చదువుదాం. నీవు నా కుమారుడవు, నిన్ను కనియున్నాను. ప్రియులారా చూడండి, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే ఈ ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క మాట నీకు వినిపిస్తూ ఉన్నదంటే ఈ లోకంలో నువ్వు చాలా ధన్యుడువు, ధన్యురాలువై ఉన్నావు. ఉదయం లేచిన వెంటనే చాలామంది న్యూస్ పేపర్ చదివే వాళ్ళు ఉంటారు, ఈ లోక సంబంధమైనటువంటి వార్తలు వినేవారుగా ఉంటారు. లేదా ఉదయకాలమే మరి ఎన్నో రకరకాలైనటువంటి మనుషుల యొక్క మాటలు సడన్గా వినేవారు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎక్కడి నుండో ఫోన్ వస్తూ ఉంటుంది, ఏదో ఒక భయంకరమైనటువంటి వార్తలు, దుర్వార్తలు వారి చెవులు వినపడతా ఉంటాయి. మరి కానీ ఈ ఉదయకాలము దేవుని యొక్క మాట నీ చెవికి వినిపిస్తూ ఉన్నదంటే నువ్వు చాలా ధన్యుడువు, ధన్యురాలు. దేవుని యొక్క మాట నిన్ను నిలబెడతా ఉంది. కనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే నీవు నా కుమారుడువు అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈరోజు నిన్ను ప్రేమించేవారు ఎవరు లేకపోవచ్చు, నీకు ధైర్యం చెప్పేవారు ఎవరు లేకపోవచ్చు, నీకు భరోసా ఇచ్చేవారు ఎవరు లేకపోవచ్చు. ఈరోజు నిన్ను అనొచ్చు, నీవు నా కుమారుడు అని చెప్పి అంత ధైర్యంగా నీతో చెప్పేవారు ఎవరున్నారు చెప్పండి. కానీ నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీతో మాటిస్తూ ఉన్నాడు. నీవు నా కుమారుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నేను నిన్ను కనియున్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ఆయనంట నిన్ను నన్ను కన్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు శారీరకంగా తల్లిదండ్రి మనల్ని కనొచ్చు, కానీ ఈ యొక్క జగత్పునాది వేయబడక మునిపే నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ జీవితం పట్ల దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళికను, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనను కలిగి ఉన్నాడు. ఆయన నీతో మాటిస్తూ ఉన్నాడు. నేను నిన్ను కన్నాను అని చెప్పి ఆయన నీతో మాటిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఎలా కన్నాడో తెలుసా? తన ప్రాణాన్ని నీ కొరకు అర్పించి ఉన్నాడు. ఆయన నీ కొరకు తన యవ్వనపు రక్తాన్ని చిందించి ఉన్నాడు. నీ కొరకు తన శరీరాన్ని నాగలి చాలవలే దున్నబడి ఉన్నది. ఆయన నీ కొరకు ఎంతగానో ఆ శిలువ మీద బలియాగం అయిపోయాడు. ఎక్కడో ఉన్నటువంటి నీ జీవితాన్ని ఎక్కడో పాపములో, శాపములో, దుర్మార్గతలో, దుష్టత్వములో, అంధత్వములో, పాపమనే జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయినటువంటి నీ జీవితాన్ని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకంలో నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించి, నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించి ఆయన నిన్ను తన సొంత కుమారునిగా అంగీకరించి ఉన్నాడు. నిన్ను తన సొంత కుమార్తెగా పిలుస్తూ ఉన్నాడు. చూడండి, ఎంత గొప్ప మాట దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నా కుమారుడు అయ్యా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకంలో నీకు శారీరకంగా నిన్ను కన్నటువంటి తల్లి తండ్రి నీకు దూరం కావచ్చు, నిన్ను కనినటువంటి తల్లి నీకు లేకపోవచ్చు, నిన్ను కనినటువంటి నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తల్లిదండ్రులు ఈ లోకపరంగా నీకు లేకపోవచ్చు. కానీ దేవుని యొక్క దృష్టిలో దేవుడు నిన్ను సంబోధిస్తూ ఉన్నాడు. నీవు నా కుమారుడు అంటూ ఉన్నాడు అనమాట. నీవు నా కుమారుడు ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక నువ్వు అధైర్యపడద్దు. తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు ఉంటే నా జీవితం ఇలా ఉండేది కాదు, నన్ను కన్న తల్లి ఉంటే నా బ్రతుకు ఇలా ఉండేది కాదు, నా కన్న తండ్రి ఉంటే నా జీవితం ఇలా ఉండేది కాదు, నా నా లైఫ్ ఎంతో బాగుండేది, నన్ను మంచిగా చదివించేవారు, నన్ను మంచిగా మరి నా వివాహం మంచిగా చేసేవారు, నా బాగోగులన్నీ చూసుకునేవారు నా తండ్రి ఉంటే. మరి నా తండ్రి ఉంటే నా పరిస్థితి అంతా కూడా చాలా బాగుండేది, నా లైఫ్ నా ఫ్యూచర్ అంతా కూడా బాగుండేది, ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా అధికంగా చాలా మంచిగా ఉండేది అని చెప్పేసి ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉండొచ్చేమో. ఆయన అంటూ ఉన్నాడు, నీవు నా యొక్క కుమారుడు అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక ఆయన నిన్ను సంపాదించుకొని ఉన్నాడు. ఎక్కడో ఉన్నటువంటి నీ జీవితాన్ని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎక్కడో ఉన్నటువంటి బ్రతుకును ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు నా కుమారుడు అయ్యా అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ప్రియులారా, ఈ లోకంలో మనం ఎంత ధన్యులమై ఉన్నామో చూడండి. దేవుని యొక్క బిడ్డలంగా, దేవుని యొక్క కుమారులంగా, దేవుని యొక్క కుమార్తెలంగా మనం పిలువబడుతూ ఉన్నామంటే ఈ లోకంలో అంతకన్నా మనకు ధన్యత ఏముంది చెప్పండి. ఈ లోకము ఆస్తి, అంతస్తు, డబ్బు, హోదా, పలుకుబడి ఎన్నో మనకు సంపాదించుకున్నప్పటికీ ఏది మన వెంట రాదు. కానీ ఈ లోకంలో ఆ యొక్క డబ్బు కొంత అవసరతలు తీర్చడానికి ఉపయోగపడుతుంది. కానీ దేవుని చేత నీవు నా కుమారుడవు, దేవుని చేత నీవు నా కుమార్తెవు అని మనం ఈ లోకంలో పిలువబడుతున్నామంటే మనము దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క సంకల్పంలో ఉన్న సంగతి మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్న సంగతి మనం మర్చిపోకూడదు. ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టవచ్చు, కానీ దేవుని యొక్క చిత్తంలో నువ్వు ఉన్నావు, దేవుని యొక్క ఏర్పాటులో నువ్వు ఉన్నావు, నీవు నా కుమారుడు, నేను నిన్ను కన్నాను అని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక నీకెవ్వరు లేరు, నేను ఒంటరివాడిని, నేను ఒంటరిదాన్ని అని చెప్పి ఒకవేళ బాధపడుతూ ఉన్నావేమో, ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు ఒంటరివాడివి కాదు, నువ్వు ఒంటరిదానివి కాదు, నేను నిన్ను కన్నాను, నా రక్తాన్ని పంచుకొని పుట్టావు నీవు, నీవు నా కుమారుడు అని చెప్పి ఆయన నీకు మాటిస్తూ ఉన్నాడు. ప్రియులారా, కనుక అధైర్యపడొద్దు, ఏ పరిస్థితి వైపు చూసి దిగులు పడొద్దు, ఏ పరిస్థితి వైపు చూసి కృంగిపోవద్దు, దేవుని చిత్తంలో ఉన్నానన్న సంగతి మర్చిపోవద్దు, దేవుని బిడ్డగా నేను ఉన్నానన్న సంగతి మర్చిపోవద్దు, అందరు నన్ను విడిచిపెట్టారు అని చెప్పి నువ్వు బాధపడద్దు. దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెగా పిలువబడుతున్నావంటే ఉన్నయన్నీ కూడా నీవే కదా. ఆయన బిడ్డగా నువ్వు ఉన్నావంటే ఆయనదంతా నీదే కదా. కనుక ధైర్యంగా బ్రతకండి, దేవుని వైపు చూడండి, దేవుని వాగ్దానాలను చేత పట్టుకోండి, దేవుని యొక్క వాగ్దానపూర్వకమైన మాటలు మీ హృదయంలోనికి స్వీకరించండి.
దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుని చేత కుమారుడుగా పిలువబడుతున్నామంటే అదే నా జీవితానికి గొప్ప ధన్యత అని భావించండి. ఈ మాటలు నీ మనసులోనికి స్వీకరించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ ఉదయకాలమే నాయన ఒక మంచి మాట చేత మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరిచావు తండ్రి. ఎవరైతే నాయన ఆయా పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోతూ అధైర్యపడుతూ దిగులుతో చింతతో ఎవరైతే ఉంటున్నారో ప్రభా, అయ్యో నాకు ఎవరు లేరు, నేను ఒంటరివాడిని, నేను ఒంటరిదాన్ని అని చెప్పి పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోతూ అలసిపోయినటువంటి వారిగా ఉన్నట్లయితే నాయన, అయ్యా ఈ ఉదయకాలము ఎవరైతే నాయన నీ మాటలు వింటున్నారో మరొక్కసారి వారిని బలపరచమని వేడుకొంచున్నాను నాయన. అయ్యా నీవు నా కుమారుడు అని చెప్పి పిలుస్తూ ఉన్నావు ప్రభా. అయ్యా నేను నిన్ను కన్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నావు ప్రభా. ఈ యొక్క వాగ్దాన పూర్వకమైనటువంటి మాటలు వారి జీవితంలోనికి స్వీకరించి, వారి హృదయంలోనికి స్వీకరించి నువ్వున్నావనే ఒక ధైర్యంతో వారు నిలబడటానికి సహాయం చేయి. ఈ వాగ్దానపూర్వకమైన మాటలు వారి హృదయంలోనికి నాయన, అయ్యా నాయన వారు వింటుండగా, వారి చెవులతో వారు వింటుండగా ఆ మాటలు వారి హృదయంలోనికి స్వీకరించి నీ మాట మీద వారి విశ్వాసము నమ్మకము పెంపొందించుకోవడానికి సహాయం చేయి. ప్రతి బిడ్డను కూడా మీరు ధైర్యపరచండి, ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి నాయన. ఉదయకాలంలో వారిని వెంటాడుతున్నటువంటి భయము, ఆందోళన, సమస్యలు, చింతలు, బాధలు, దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి నుండి యేసు నామములో విడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీరే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువా సమాధానమును దయచేయండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో నెమ్మదిని దయచేయి. వారి కలవరాలను తీసివేయి, వారి సమస్యల నుండి విడిపించండి దేవా. మీరే ప్రతి మనిషికి నిబ్బరమైనటువంటి మనసుని కలగచే ప్రభా. అయ్యా నీ కుమార్తెగా కుమారుడుగా పిలువబడుతున్నారు తండ్రి. నువ్వున్నావని ఈ లోకంలో వారి ధైర్యంతో బ్రతకడానికి సహాయం చేయమని, అయ్యా గొప్ప ఆదరణ నెమ్మది వారి మనసుకు కలిగించమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగిస్తూ మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Praise the Lord. Amen.